Hello everyone, welcome to B one News. సుమారు ముప్పై ఐదేళ్లకు పైగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు. ఇప్పటి వరకు రెండు వందల ముప్పై ఎనిమిది ఎన్నికల్లో పోటీ చేసిన అతడు అన్ని ఎన్నికల్లో ఓడిపోయాడు. ప్రపంచంలోనే ఎక్కువ సార్లు ఓటమి చెందిన అభ్యర్థిగా రికార్డులోకెక్కాడు. తన రికార్డును పదిలం చేసుకునేందుకు ప్రయత్నిస్తున్న అతడు తాజాగా లోక్సభ ఎన్నికలకు సిద్ధమయ్యాడు. ఇంతకీ ఎవరతను?
తమిళనాడులోని మెట్టూరుకు చెందిన అరవై ఐదేళ్ల కె padmarajan పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు. ఇప్పటి వరకు రెండు వందల ముప్పై ఎనిమిది ఎన్నికల్లో పోటీ చేసిన అతడు అన్నిసార్లు ఓటమి పాలయ్యాడు. అయినప్పటికీ తనకు గెలుపు ముఖ్యం కాదని, ఎన్నికల్లో పోటీ చేయడమే ప్రధానమని చెబుతున్నాడు. ప్రస్తుతం లోక్సభ ఎన్నికల్లో తమిళనాడులోని ధర్మపురి జిల్లా నుంచి పోటీకి సిద్ధమయ్యాడు. ఎలక్షన్ కింగ్ గా పేరుగాంచిన పద్మరాజన్ రాష్ట్రపతి నుంచి స్థానిక ఎన్నికల వరకు దేశవ్యాప్తంగా అన్ని ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు. ప్రధాని నరేంద్ర మోదీ, మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి, మన్మోహన్ సింగ్, కాంగ్రెస్ పార్టీ నేత రాహుల్ గాంధీ వంటి రాజకీయ ఉద్దండులపై కూడా పోటీ చేసి ఓడిపోయాడు. అభ్యర్థులంతా ఎన్నికల్లో విజయం సాధించాలని కోరుకుంటారని, తాను మాత్రం అలా కాదని, ఎన్నికల్లో పోటీ చేయడమే తన విజయమని, ఓటమి పరంపరలో మళ్లీ ఓడిపోయినా సంతోషమే అన్నాడు. మరోవైపు టైర్ రిపేర్ షాప్ నిర్వహించే పద్మరాజన్ హోమియోపతి మందుల అమ్మకంతో పాటు స్థానిక మీడియాకు ఎడిటర్గా కూడా పనిచేస్తున్నాడు. ఎన్నికల్లో నామినేషన్ కోసం ఇప్పటి వరకు లక్షలు చెల్లించిన అతడు అన్నిసార్లు డిపాజిట్ కోల్పోయాడు. రెండు వేల పదకొండులో మెట్టూరులో అసెంబ్లీ ఎన్నికలకు పోటీ చేసినప్పుడు తన ఓటు తప్ప ఎవరూ వెయ్యరని అనుకున్న ఆయన అత్యధికంగా ఆరు వేల రెండు వందల డెబ్బై మూడు ఓట్లు సాధించాడు. కాగా ఇప్పటి వరకు పోటీ చేసిన అన్ని ఎన్నికల్లో ఓడిపోయిన Padmarajan Limca book of రికార్డ్స్లో మాత్రం విజయం సాధించాడు. ఎక్కువసార్లు ఓటమి పాలైన అభ్యర్థిగా రికార్డుకెక్కాడు. ఈ నేపథ్యంలో తన ఊపిరి ఉన్నంత వరకు ఎన్నికల్లో పోటీ చేస్తూనే ఉంటానని చెప్పాడు. ఒకవేళ ఎప్పుడైనా తాను గెలిస్తే గుండెపోటుతో చనిపోతానేమోనంటూ నవ్వుతూ చెబుతున్నాడు ఈ ఎలక్షన్ కింగ్.